Modi గారే స్వయంగా, అమిత్ షా గారే స్వయంగా ఈ రాష్ట్రానికి వచ్చి డబుల్ ఆర్ సరే ఏదో ట్యాక్స్, డబుల్ ఆర్ ట్యాక్స్ గురించి చెప్పండి అంటే ఏం జరుగుతుందో మీకు మీకు అర్థం కావాలి. ఎంత వాళ్ళు ఆరు ఆరు అన్నట్టున్నది, ఇక దొరుకుతుందో దొరకదో ఎప్పటి వరకు ఉంటామో తెలియదు, అంతా చదువుకునే పై పెట్టిండ్రు. తప్పు కాదు ఇది. ఇవాళ హైదరాబాద్లో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయాలంటే పర్మిషన్ కోసం పోతే ఎస్ఎఫ్టీకి డెబ్బై ఐదు వేలు డెబ్బై ఐదు రూపాయలు చెప్పండి, నువ్వు ఇవ్వకపోతే ఫీ కట్టకపోతే వాళ్ళ వాళ్ళ ఫీజు కట్టకపోతే పర్మిషన్ ఇస్తలేరు. అతి తక్కువ కాలంలో అతి ఎక్కువ ఇల్లీగల్ డబ్బులు వసూలు చేసినటువంటి ప్రభుత్వంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిలిచింది. అతి తక్కువ కాలంలో ఇవాళ ప్రజల చేత చీకొట్టించుకునేటువంటి ముఖ్యమంత్రి ఎవరంటే వాళ్ళు రేవంత్ రెడ్డిగా నిలిచిపోయిండ్రు. మళ్ళీ పంటలు ఎండిపోయినాయి, మళ్ళీ మూటలు కాలిపోయినాయి, మళ్ళీ ఇవాళ మామూలు మామూలు వ్యవస్థలు వచ్చినాయి. కాబట్టి మనిషి స్వేచ్ఛ ఉండే స్కూల్ ఉండేది కానీ ఏం చేస్తావా నువ్వు? నాకు అర్థం కాదు. మూసేస్తావా నువ్వు? ఉరితీస్తావా నువ్వు అయినా మమ్మల్ని? ఆఫ్టర్ ఆల్ నువ్వు ఎంత, నీ కథ, నీ బతికెంత? ప్రజలు భిక్ష పెడితే, ప్రజలు ఆశీర్వదించి భిక్ష పెడితే నీకు పదవి వచ్చింది. నీది అదేమన్నా? నీ సొంతం అదేమన్నా? ప్రజల జాగీర్ ఇది, ప్రజల హక్కు, ప్రజలు పెట్టే భిక్ష అనే విషయం మర్చిపోయిన పార్టీ, మర్చిపోయిన నాయకుడు కాలగర్భంలో కలిసిపోతాడు. దెబ్బ కొడితే లేవరు. మళ్ళా కేసీఆర్ లేతాడు ఇప్పుడు. మళ్ళా ఎంత పెద్ద ఈయన కొట్టుడు ఉంటా ఇంక ఇరవై ఏళ్ళ వరకు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు నేను మనది కానీ ఆయన ట్వంటీ ట్వంటీ అని పెట్టిండు. ఎవ్వరు ఉండరు. అందుకనే నిజమైన హక్కుదారులు ప్రజలు మాత్రమే, ప్రజలు మాత్రమే. కాబట్టి దయచేసి మీరు గట్ల తాటాకి చప్పులకు ఈ వరంగల్ మళ్ళా ఈ తాటాకు చప్పులు భయపడుతుంది, ఇది చేస్తుంది. కాబట్టి ఇవాళ మోడీ గారు ఏం మాట్లాడతాడు? ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఒకనాడు పెద్దన్న అంటాడు, మూడు రోజులకే మాట మార్చి హంతకుడు అంటాడు. మనిషి మరి నాలుకన తాటి మటన? ఇవాళ దేశమంతా ఒకటే కోరుకుంటుంది. నన్ను నన్ను కూడా పట్టుకుని అంటారు మోడీ గారికి ఇంత ఫేవరెట్. అరే కళ్ళ ముందు కనబడుతుంది అని చెప్పిన నేను. కళ్ళ ముందు ఎన్నడూ లేనటువంటి ప్రగతి కనబడతా ఉంది. కాబట్టి నేను ప్రత్యక్షంగా కరోనాలో వారు ఢిల్లీలో కాన్ఫరెన్స్లో ఉంటే నేను హైదరాబాద్ ఉండేది. నేను మా ముఖ్యమంత్రి గారు ఇక్కడ, అమిత్ షా గారు ఉన్న వారు అక్కడ ఉండేది. వారు రెండే రెండు మాటలు చెప్పేది ఎప్పుడు, ఇంత కష్టకాలం వచ్చింది, ఇది పేద దేశం, మనకు డాక్టర్లు చక్కగా లేకపోయా, నర్సులు చక్కగా లేకపోయా, ఐసీయూ బెడ్లు చక్కగా లేకపోయా, ఉన్నంతలో ధైర్యం ఇచ్చి కాపాడమని చెప్తే మేము కరోనా కష్టకాలం ఏం చేసామో మాకెరక. వట్టిగా బాయ్ బాయ్ చెప్పి పేరు సంపాదించలే. ఒక థర్డ్ వరల్డ్ కంట్రీ భారత్ని ఏమంటారు ప్రపంచంలో? థర్డ్ వరల్డ్ కంట్రీ అంటారు. ఫస్ట్ వరల్డ్ కంట్రీ అంటే America, Russia. Second world countries అంటే యూరోప్ కంట్రీస్. పేద దేశాలు ఎవరంటే ఇగో భారత్, మన బంగ్లాదేశ్, నేపాలు, శ్రీలంక, గరీబ్ దేశాలు.
గట్లాంటి థర్డ్ వరల్డ్ కంట్రీ అతి తక్కువ కాలంలో ఒక వ్యాక్సిన్ ప్రొడ్యూస్ చేసి మనకు మాత్రమే అందించకుండా ప్రపంచ పేద దేశాలకు అందించి ప్రపంచ ప్రజల మన్ననలు పొందిన దేశం భారతదేశం అనే విషయం మనం మర్చిపోవద్దు. That is Bharat today. ఇవాళ ఒకప్పుడు ఇదే అమెరికా మన అబ్దుల్ కలాంను అవమానపరిచింది, మోడీ గారికి వీసా ఇవ్వలే. కానీ ఆ అమెరికా ఇవాళ మోడీ గారు పోతే రెడ్ కార్పెట్తో స్వాగతం పలకాలి. వాళ్ళ పార్లమెంట్లో మనం మనకేమో పార్లమెంట్ సభ్యులు అంటే వాళ్ళకి సెనేటర్లు అంటారు. ఆ పార్లమెంట్లో వారు మాట్లాడుతుంటే వాళ్ళ సెనేటర్లు వేసి సప్పట్లు కొట్టి జై మోడీ అంటున్న పరిస్థితి వచ్చిందంటే భారత్ యొక్క కీర్తి పతాక ఎక్కడుందో మనకు అర్థం కావాలి. మనకు అర్థం ఇక్కడో తెలియదు. ఇక యుద్ధం జరిగితే, రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరిగితే యుద్ధాన్ని ఆపించిన చరిత్ర ప్రపంచంలో ఎక్కడ లేదు. ఫస్ట్ టైం మోడీ గారు చేసిండ్రు. మా పిల్లల ప్రాణాలు ముఖ్యం, మీ యుద్ధాన్ని ఆపండి అని చెప్పి యుద్ధాన్ని ఆపించి పిల్లల్ని తీసుకొచ్చి పేరెంట్స్కి అప్పచెప్పిండు. అందుకని ఏం ఇవాళ ఓటు ఎందుకు వేయాలంటే ఓటు ఎందుకు వేయాలి, ఓటు ఎందుకు వేయాలని ఒక గ్రామీణ ప్రాంతాలకు పోయి మోడీ గారు ప్రధానమంత్రి అయ్యేంత వరకు చెంబులు పట్టుకొని రోడ్ల పక్క నుండి బహిర్భూమి పోయేటువంటి దుస్థితి ఉన్నమాట వాస్తవమా కాదా? పేదల ఇళ్లలో ఉన్నాయా టాయిలెట్లు? మహిళలు ఎంత ఇన్సల్ట్ అయ్యేది. ఇవాళ చదువుకున్న ప్రతి ఇంట్లో చదువుకున్న ప్రతి ఇంట్లో ఏమైనా ఫ్రెండ్స్ వస్తే అవమాన భారంతో కుంగిపోయేది, టాయిలెట్ లేకపోతే. ఎంతోమంది ప్రధానమంత్రులు పోయినరు, ఎంతోమంది ముఖ్యమంత్రులు పోయినరు, కానీ సోయ్ కన్సర్న్ is most important. ఇవాళ మోడీ గారు నా భారత ఆడబిడ్డలకి, నా దేశ ఆడబిడ్డలకి ఆత్మగౌరవంతో బతికే భాగ్యం కలగాలని స్వచ్ఛ స్వచ్ఛ భారత్ కింద పన్నెండు కోట్ల ఇళ్లలో టాయిలెట్ కట్టించి మహిళల గౌరవాన్ని కాపాడిన వ్యక్తి ఎవరైనా మోడీ గారు కాదా? వాళ్ళు లేరా ఓట్లు? మోడీ గారికి ఎందుకు ఓటానో నాలుగు కోట్ల మందికి ఇండ్లు కట్టించి సొంత ఇంటికాలు నెరవేర్చినటువంటి వాళ్ళని అడిగితే చెప్తారు. మోడీ గారికి ఎందుకు ఓటానో ఇంకా కూరగాయలు అమ్ముకునే ఆమె కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్ బిడ్డ అని చెప్పేటువంటి ఆమె అడిగితే తెలుస్తుంది మోడీ గారికి ఎందుకు ఓటాను.